Good evening for everyone. So ఈరోజు మనము మన స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మెంటార్షిప్లో భాగంగా సో we are discussing, మనం స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి లాంగ్ టర్మ్ మెంటార్షిప్ని ప్రారంభించుకున్నాం. ఆల్రెడీ 2 క్లాసెస్లో క్లాస్ 10కి సంబంధించి మనం ట్రిగోనమెట్రీ బేసిక్స్ని కంప్లీట్ చేసాం. సో ఈ క్లాస్లో మనము అప్లికేషన్స్ ఆఫ్ ట్రిగోనమెట్రీ, దాన్ని మనము హైట్స్ అండ్ డిస్టెన్స్ అంటాం, ఎత్తులు దూరాలుగా మనం పేర్కొంటాం, లేదంటే అప్లికేషన్స్ ఆఫ్ ట్రిగోనమెట్రీగా చూస్తాం మనం. సో ఈ SA maths long term coaching అనేది మీకు అప్ టు ఎగ్జామ్ వరకు మనం లైవ్ క్లాస్ అందిస్తాం. ఈ లైవ్ క్లాసెస్లో మ్యాథ్స్ కంటెంట్ ఉంటుంది, మ్యాథ్స్ కంటెంట్ ప్లస్ మెథడాలజీ, ఈ రెండు ఇప్పుడు ప్రజెంట్ లైవ్ క్లాసెస్ ద్వారా మీకు అందించడం జరుగుద్ది. So January, end of the January వరకు, అంటే 3 months లోపు మీకు సిలబస్ కంప్లీట్ చేస్తాం రెండింటికి సంబంధించి. అండ్ పిఐ అండ్ సైకాలజీకి సంబంధించి రికార్డెడ్ క్లాసెస్ని మీకు యాప్లో అప్లోడ్ చేస్తాం. ఇవి కంప్లీట్గా రికార్డెడ్ క్లాసెస్ రూపంలో మీకు అందించడం జరుగుద్ది. ఇంకా లాస్ట్ టైం మేము లైవ్ చెప్దామని ప్రారంభించాం, కానీ సో కంటెంట్ అండ్ మెథడాలజీ మీద ఎక్కువగా ఫోకస్ చేద్దామనే ఉద్దేశంతో ఈసారి మనం దాన్ని లైవ్గా తీసుకోవట్లేదు. సో కేవలం రికార్డెడ్ క్లాసెస్ని అప్డేట్ చేస్తాం. అండ్ ఎగ్జామినేషన్ టైంలో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఎప్పుడు నేర్చుకున్నా కూడా సమయం వృధా సమయం కాబట్టి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేది ఎగ్జామినేషన్ ముందు, అంటే DSC ఎగ్జామ్కి ముందు మనము అప్పటికి రైట్ అండ్ అందుబాటులో ఉన్న మోస్ట్ ఎమినెంట్ ఫ్యాకల్టీస్ చేత మనం చెప్పించడం జరుగుద్ది. రాష్ట్రంలో ఎవరి దగ్గర నుంచి అయినా సరే మనం కరెంట్ అఫైర్స్ పొందవచ్చు. అంటే లాస్ట్ టైం మనము శ్రీ సైదులు గారి నుంచి మనము బ్యాచ్ చెప్పించుకున్నాం. నెక్స్ట్ టైం కూడా ఆయన గారి చేత జీకే కరెంట్ అఫైర్స్ చెప్తాం. అంటే టోటల్ కంప్లీట్ 80 మార్కుల సిలబస్ ఇక్కడ మీకు కవర్ అవుద్ది. మీకు మళ్ళీ వేరే దేని మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లే. మెథడాలజీ ఒకరి దగ్గర, పిఐఈ ఒకరి దగ్గర, సైకాలజీ ఇంకొక చోటికి, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఒక చోటికి, టెస్ట్ సిరీస్లకి ఇంకొక చోటికి, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. Complete long term mentorship. Mentorship అంటే అర్థం ఏంటి అని అంటే కేవలం లైవ్ క్లాసెస్ మాత్రమే చెప్పడం కాదు, మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏ విధంగా ఉండాలి, నోట్స్ ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి, చదువుకున్న ప్రిపరేషన్ని మనం ఎగ్జామినేషన్ ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలి, దానికోసం ఎలాంటి పరీక్షలు రాయాలి, అనవసరమైన ప్రతిదీ ఏదో 100 పరీక్షలు రాశాను, 200 పరీక్షలు రాశానని కాకుండా అవసరమైనంత మేరకి మనము ఎన్ని పరీక్షలు రాయాలో కంప్లీట్గా మీకు ఎగ్జామినేషన్ పరంగా గైడెన్స్ ఇప్పించే ప్రోగ్రామే ఈ మెంటార్షిప్ ప్రోగ్రామ్. ఆల్రెడీ మన పాత విద్యార్థులకు తెలుసు. Okay right. So దీని గురించి మీకు ఫర్దర్గా డీటెయిల్స్ కావాలనుకుంటే మన 8885607060 కాల్ చేయండి. నేరుగా నేనే మాట్లాడతాను. ఒకవేళ నేను ఫోన్ లిఫ్ట్ చేయని పక్షంలో ఇదే నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. సో ఫీజు గురించి కానీ మీ యొక్క ప్రాబ్లమ్స్ అంటే I mean ఎలా ప్రిపరేషన్ అవ్వాలి, దానికోసం కావాల్సిన సంబంధించిన అంశాలు, డౌట్స్ క్లారిఫికేషన్ అనేది మనం ఈ నెంబర్ ద్వారా చేస్తాను. నేనే డైరెక్ట్గా నేరుగా మీతో మాట్లాడతాను. రైట్. ఇకపోతే కొంతమంది విద్యార్థులు ఈ మధ్యకాలంలో అంటే మనకి ఎప్పుడు ఏదో ఒక ఫ్రెష్ డౌట్ అనేది మనకు వస్తూ ఉంటుంది అనమాట. ఏంటి ఆ ఫ్రెష్ డౌటు? సార్ టెట్లో ఎలాంటి మార్పులు ఉండబోతున్నాయి? ఈ మధ్య నాకు ఈరోజే మధ్యాహ్నమో ఉదయమో ఎవరో పాపం ఫార్వర్డెడ్ మెసేజ్ ఒకటి చేశారు, టెట్లో భారీ మార్పులు రాబోతున్నాయి అది ఇదని చెప్పేసి, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ. సో యాక్చువల్గా టెట్లో భారీ మార్పులు రావాలి అని అంటే మనకి ఎన్సిటి నిబంధనల ప్రకారం సీటెట్ ఏ విధంగానైతే నిర్వహించబడుతుందో అదేవిధంగా రాష్ట్రాలు టెట్ని నిర్వహించాల్సి ఉంటుంది. సో ప్రైమరీ ఎడ్యుకేషన్కి సంబంధించి 1 to 5 వరకు ఉపాధ్యాయులు ఎవరైతే బోధిస్తారో వారికి పేపర్ 1 ఉంటుంది. అదేవిధంగా 6 to 8th class వరకు ఎవరైతే బోధిస్తారో వాళ్ళకి పేపర్ 2 ఉంటుంది. సో పేపర్ 1 అంటే complete SGT, Telugu, English, EVS, maths, right and psychology. So paper 2కి వచ్చేసరికి ఇక్కడ మనకి ముందు నుంచి ఉన్న సమస్య ఏంటంటే సైన్స్ అండ్ మ్యాథ్స్ ఇద్దరూ కలిసి ఒకే పేపర్ రాస్తారు, అది పేపర్ 2. అంటే వాడు ఫిజికల్ సైన్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళైనా సరే మ్యాథ్స్ అండ్ సైన్స్ పేపర్ రాయాల్సిందే, బయో సైన్స్ వాళ్ళైనా సరే మ్యాథ్స్ అండ్ సైన్స్ పేపర్ రాయాల్సిందే, మ్యాథ్స్ వాళ్ళైనా సరే మ్యాథ్స్ అండ్ సైన్స్ రాయాల్సిందే. సో ఇందులో ఉన్న అంశం ఏంటి? తెలుగులో 30 మార్కులు, ఇంగ్లీష్లో 30 మార్కులు, సైకాలజీలో 30 మార్కులు, మ్యాథ్స్ కంటెంట్ ప్లస్ మెథడాలజీ కలిపి 30 మార్కులు, science, physical science, biological science and methodology కలిపి 30 మార్కులుగా ఉంటుంది. సో అందరూ ఎక్కువ మంది అభ్యర్థన ఏంటంటే, సార్ మేము మ్యాథ్స్ చదివే వాళ్ళకి సైన్స్కి సంబంధించి మేము ఎందుకు చదవాలి, మాకు ఇది అనవసరం తీసేయండి అని. మేము సైన్స్ చదివే వాళ్ళము, బయో సైన్స్ చదివే వాళ్ళము, మాకు బయో సైన్స్ నుంచి వస్తున్న మార్కులు 8 మార్కులే వస్తున్నాయి, 12 మార్కులే వస్తున్నాయి, మిగతాదంతా కూడా మాకు సంబంధం లేని చదువుతున్నాం, మాకు ఎందుకు మ్యాథ్స్ తీసేయండి అని. నెక్స్ట్ లాంగ్వేజ్, తెలంగాణలో అయితే స్కూల్ అసిస్టెంట్ లాంగ్వేజ్ రాయాల్సిన వాళ్ళకి సపరేట్ లాంగ్వేజ్ పేపర్ లేదు. సో ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ తెలుగు రాయాలనుకున్నా, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ రాయాలనుకున్నా, స్కూల్ అసిస్టెంట్ హిందీ రాయాలనుకున్నా, ఏ లాంగ్వేజ్ పేపర్ రాయాలనుకున్నా సరే వాళ్ళు ఈ మ్యాథ్స్ are social వారి యొక్క సబ్జెక్టుని బట్టి ఏదో ఒక పేపర్ని క్వాలిఫై అవ్వాలి. ఇది క్వాలిఫై అయిన తర్వాత దీనికి సంబంధం లేకుండా మళ్ళీ మనము తెలుగు, ఇంగ్లీష్ చదవాల్సి ఉంటుంది. కాబట్టి లాంగ్వేజ్ వాళ్ళు కూడా మీకు సంబంధం లేని పేపర్ మేము రాస్తున్నాము కాబట్టి మాకు టెట్లో మార్పులు చేయండి అని ఎప్పటి నుంచో నిరుద్యోగులు అడుగుతున్నారు.
ఈ మధ్యకాలంలో ఉపాధ్యాయులుగా నియమించబడిన వారు టెట్ లేని వారు కూడా టెట్ క్వాలిఫై కావాలని నిబంధన వచ్చింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఈ అంశం తెర మీదకి వచ్చింది. అంటే బయోసైన్స్ టీచర్ నేను ఆల్రెడీ 20 సంవత్సరాలు 15 సంవత్సరాల సర్వీస్లో ఉన్న నేను ఎందుకు మ్యాథ్స్ పేపర్ రాయాలి, మార్పులు చేర్పులు చేయండి అని దాని గురించే చాలా వాట్సాప్ గ్రూపుల్లో, చాలా టెలిగ్రామ్ ఛానల్లో భారీ మార్పుల దిశగా టెట్ అని చెప్పేసి నిన్న ఈరోజు కూడా చాలామంది పెట్టారు. అంటే టెట్లో మార్పుల గురించిన మళ్ళీ ఒక న్యూస్ అనేది హల్చల్ అవుతూ ఉంది. సో ఒకటే ఇక్కడ ఏంటంటే ప్రస్తుతానికి సీటెట్ నిర్వహణకు సంబంధించి, సీటెట్కి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. సీటెట్ పైన ఒక కమిటీ అనేది ఏర్పాటు చేసినట్టుగా ఉంది. ఆ కమిటీ ప్రకారం మనకి 1, 2, 3, 4, ఎందుకంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం 5+3+3+4 విద్యా విధానంలో 12th standard వరకే మనకి విద్యా వ్యవస్థ అనేది నిర్మించబడుతుంది కాబట్టి సో దీనికి అనుగుణంగా 4 టెట్ పేపర్లని మార్పు చేసే విధంగా సీటెట్ అనేది నెక్స్ట్ ఉండొచ్చు, మేబీ ఉండొచ్చు. ఓకే, కన్ఫర్మేషన్ కాదు కాబట్టి ఇక్కడ మార్పు వస్తే తప్ప వీటిలో మార్పు రాదు. మనం సాధారణంగా టెట్లో రాష్ట్ర విద్యాశాఖ ఎలాంటి మార్పులు చేయబోవట్లేదు అని కూడా ఈ మధ్యకాలంలో విద్యాశాఖ అధికారులు కూడా మామూలుగా వేరే వాళ్ళతో చర్చించినట్టుగా అవకాశం ఉంది. నాకు తెలిసి ఏదో ఒక న్యూస్ కూడా బయటకు వచ్చినట్టుగా నేను చూసా. అంటే మీరు అనుకుంటున్నట్టుగా సైన్స్ వాళ్ళకి మ్యాథ్స్ తీసేసినట్టు, మ్యాథ్స్ వాళ్ళకి సైన్స్ తీసేసినట్టు, లాంగ్వేజ్ వాళ్ళకి లాంగ్వేజ్ పెట్టినట్టుగా ఎలాంటి అఫీషియల్ న్యూస్ కానీ, ఎలాంటి అఫీషియల్ వార్త కానీ, అంటే ఎలాంటి అఫీషియల్ చేంజెస్ కమిటీ వేసినట్టుగా లేకపోతే మార్పులు చేయబోతున్నట్టుగా ఎలాంటిది అధికారిక సమాచారం లేదు. కాబట్టి ఇలాంటి వాట్సాప్ యూనివర్సిటీ వార్తల్ని చూడడం మానేసి మీ యొక్క ప్రిపరేషన్ పైన దృష్టి పెట్టండి. సో మనమందరం మన విద్యార్థులు ఎక్కువగా మోస్ట్ ఆఫ్ the students ఎవరు ఉన్నారంటే డిఎస్సికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళు టెట్కు తక్కువ మంది ఉండుంటారు. ఒకవేళ నిజంగా టెట్కు సంబంధించి ఎవరైనా ఉండుంటే మాత్రం ఎలాంటి మార్పులు లేదు, యాజ్ it ఈస్గా ఎలాగైతే ఉందో అలాగే ఉండబోతుంది. ఇంకొంతమంది ఒక అడుగు ముందుకేసి క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా తగ్గించి ఓపెన్ కేటగిరీ 90 మార్క్స్ని బీసీ కేటగిరీ 75 మార్కులకే కుదిస్తారట. ఇక చెప్పాం కదండి ఒక చోట ఇగో దాన్ని ఏమో అంటారు కదా, ఏదో సామెత ఉంటుంది. ఓకే, సో ఆ సామెత చెప్పినట్టుగా నువ్వు నేను ఒకటంటే దానికి ఇంకొకటి యాడ్ చేస్తూ పోవడం, ఆడ చారానా ఉంటే దానికి బారానా యాడ్ చేసి మనము మసాలా కలిపి బయటకు చెప్పడం లాంటివి ఉంటాయి కాబట్టి సో అలాంటిది ఏమీ లేదండి. టెట్కి సంబంధించిన అయితే ఇప్పటి వరకు అఫీషియల్గా ఎలాంటి అధికారిక సమాచారం లేదు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో లాంగ్వేజెస్ సపరేట్గా మనకి పేపర్ 2A paper 2B అని చెప్పేసి languages separate paper TET paper పెట్టారు కాబట్టి సో తెలంగాణలో అయితే ఇప్పటివరకు ఎలాంటి మార్పు జరగలేదు. అక్కడ ఉంది కాబట్టి ఇక్కడ ఉండాలని రూల్ ఏమి కూడా లేదు. ఇప్పటివరకు ఎలానైతే ఉందో అలాగే జరగబోతుంది. నవంబర్ మొదటి వారంలో టెట్ నోటిఫికేషన్, జనవరి మొదటి రెండో వారంలో టెట్ పరీక్షలు.
అంటే డిసెంబర్ చివరి వారము మరియు జనవరి మొదటి వారంలో టెట్ పరీక్షలు నిర్వహించబోతా ఉన్నారు. టెట్ పరీక్షలు అయిపోయిన తర్వాత జనవరి చివరి వారంలో మనకి DSC notification రెండు రాష్ట్రాల్లో రాబోతుంది. అండ్ మార్చ్ ఆర్ ఏప్రిల్లో 10వ తరగతి పరీక్షలున్నా ఇంటర్మీడియట్ పరీక్షలున్నా మార్చ్ ఆర్ ఏప్రిల్లో ఈ రెండు స్టేట్లలో సంబంధించి DSC exam కూడా నిర్వహించబోతున్నారు. DSCకి సంబంధించి కూడా మా జిల్లాలో 0 పోస్టులు ఉన్నాయట, నాగర్ కర్నూలు దాన్ని ఏమంటారు ఆదిలాబాద్లో 0 పోస్టులు ఉన్నాయంట, ఇక్కడ 0 పోస్టులు ఉన్నాయట, అక్కడ 0 పోస్టులు ఉన్నాయట. ఎక్కడ 0 పోస్టులు అనేటివి లేవు. ఓకేనండి. సో ఖచ్చితంగా మనకి 6,000 నుంచి 7,000 తెలంగాణలో అండ్ ఆంధ్రప్రదేశ్లో 11,000కు పైగా మళ్ళీ DSC పోస్టులు రాబోతున్నాయి. కాబట్టి మీరు ఇలాంటి ఒక్కటండి, పోస్టులు ఉన్నాయా లేవా అన్నది పక్కన పెట్టండి. మీకు ప్రిపరేషన్ అవ్వడం తప్ప ఇంకేదన్నా ఆప్షన్ ఉంటే, నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీఎడ్ పూర్తి చేశాను, టెట్ పూర్తి చేశాను, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఉన్నాను, లేకపోతే ఇంట్లో గృహిణిగా ఉన్నాను. జనవరిలో నాకు నోటిఫికేషన్ వస్తుందని ఏదో ఉన్నది, నేను చదవాలనుకుంటే నోటిఫికేషన్ రాని రాకపోయింది. నా యొక్క ఉద్దేశం ఏంటి, నేను ఈ నోటిఫికేషను వచ్చే నోటిఫికేషను ఏదో ఒక నోటిఫికేషన్లో నేను ఉద్యోగం సాధించాలనుకుంటున్నాను అని ఎవరైతే అనుకుంటారో వారు ఎలాంటి క్వశ్చన్ మార్క్స్ వేసుకోకుండా నిరంతరం ప్రిపరేషన్లో కొనసాగుతూ ఉండాలి. రోజుకు గంట కానీ, రోజుకు 2 గంటలు కానీ, అరగంట కానీ, కనీసం పావు గంట కానీ పుస్తకంతో మన యొక్క టచ్, మన యొక్క సంబంధం పోకుండా ఉండాలి. అలాంటప్పుడే మనకు ఉద్యోగం వస్తుంది. ఇప్పుడు నోటిఫికేషను లేట్ అయిద్దట, మా జిల్లాలో పోస్టులు ఉండవట అన్న సందర్భంలోకి రేపొద్దున నోటిఫికేషన్ తర్వాత మీ జిల్లాలోనే ఒక 10 పోస్టులు పడ్డాయి అనుకున్నప్పుడు నీ పరిస్థితి ఏంటి? గతంలో తెలంగాణ DSCలో మొదటిసారి DSC notification వచ్చినప్పుడు నల్గొండలో పోస్టులు లేవు. తర్వాత కొత్తగా DSC వచ్చిన తర్వాత పోస్టులు యాడ్ అయ్యాయి. ఎవరు లాభం పొందుతారు అప్పుడు? అంటే ముందు నుంచి పోస్టులు లేవు అని వార్తాపత్రికల్లో వచ్చిన వార్తలు చూసి కానీ, లేకపోతే ఓల్డ్ నోటిఫికేషన్ చూసి కానీ ప్రిపరేషన్ ఆపేసిన వాళ్ళకి లాభమా? పోస్టులు ఉన్నా లేకపోయినా ఈసారి కాకపోతే నెక్స్ట్ టైం అయినా సరే నేను ఉద్యోగం కొడతాను, DSC కాకపోతే గురుకులాలో జాబ్ వస్తుంది, ఇదంతా కాకపోతే సబ్జెక్ట్ వస్తుంది, నేను ప్రైవేట్ స్కూల్లో నీకు ఎక్కువ శాలరీకి నేను పని చేసుకుంటాను, లేదంటే ఏదైనా ట్యూషన్ పాయింట్ పెట్టుకున్న నెలకి 20 మంది వచ్చినా నాకు ఒక 50,000 రూపాయలు ఇన్కమ్ వస్తుంది, నేను సబ్జెక్ట్ని బిల్డ్ చేసుకుంటాను, కాన్ఫిడెంట్ బిల్డ్ చేసుకుంటాను. ప్రిపరేషన్ మొదలు పెడితే ఒకవేళ ఉద్యోగం ఉంటే ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం లేకపోతే మన యొక్క స్కిల్, మన యొక్క నాలెడ్జ్ ఇంప్రూవ్ అయ్యి మనము ప్రైవేట్ సెక్టార్లో కూడా మంచిగా సర్వైవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. లేదు కాదు అనుకొని కూర్చుంటే కారణాలు వెతుక్కుంటూ ముందు నుంచే మనం కారణాల వైపుగా వెళుతూ ఉంటే ఆ కారణాలతోనే విరిగిపోతావు తప్ప విజయం వైపు వెళ్ళలేవు. కాబట్టి విజయం వైపు వెళ్ళాలి అని అంటే ఈ వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చే న్యూసుల్ని చూడడం మానేయండి.
రెండవది, పోస్టుల గురించి కానీ, ఉద్యోగ నోటిఫికేషన్ గురించి కానీ, ఎగ్జామినేషన్ టైం గురించి కానీ వదిలేసి సబ్జెక్ట్ని పర్ఫెక్ట్ అవ్వడానికి ప్రయత్నం చేస్తే మాత్రం 100% ఏదో ఒక రోజు మీరు సక్సెస్ అవుతారు. Okay right. So TET సంబంధించిన విషయాలు మనం ఇక్కడ చూసాం. మీరు ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలన్నది కూడా చూసాం. మీకు క్లాసెస్ గురించి కానీ కోచింగ్ గురించి కానీ ఎలాంటి డౌట్స్ ఉన్నా అమ్మా మీరు నాకు డైరెక్ట్గా కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. 8885607060. క్లాస్ టైమింగ్స్ మీకు వీక్లీ 4 డేస్ ఉంటాయి. మోస్ట్లీ డే బై డే పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. వీక్లీ 4 డేస్ ఈవినింగ్ 6:30 నుంచి 8:30 వరకు ప్రజెంట్ అయితే మనము క్లాసెస్ని ప్రారంభించుకొని ఉన్నాం. ఓకేనమ్మా Madhuri. Will you continue YouTube platform? No no no, not at all continue. ఎట్టి పరిస్థితుల్లో యూట్యూబ్లో మనం కంటిన్యూ చేయము. కొంచెం జూమ్ లింక్ నెట్వర్క్ ఇష్యూ ఉండడం వల్ల మనం యూట్యూబ్ ద్వారా లైవ్ చేయడం జరుగుతుంది. కాబట్టి యూట్యూబ్ ద్వారా మనం క్లాసెస్ చెప్పము. మనం ఈ డైలీ 6:30 to 8:30 అనేది జూమ్ లైవ్ ద్వారా మనం క్లాసెస్ చెప్పుకుంటాం. సో జస్ట్ ఫర్ ఒక 1-2 డేస్ మన సబ్జెక్ట్ అంటే ఏంటి అనేది మీకు తెలియాలి, మీ మిత్రులకు కూడా తెలియాలి కాబట్టి, ఓకే, మన మిత్రులకు కూడా తెలియాలి కాబట్టి నేను అలా చెప్తాను. So who is that subject? Please reveal subject teacher names. Subject teacher names అంటే ఏ సబ్జెక్ట్ టీచర్స్ నేమ్స్ అమ్మా? Okay, maths content 6th to 10th class చెప్పేవాళ్ళు Lingadas sir. So inter maths చెప్పేది లింగదాస్ సార్. మెథడాలజీ చెప్పేది మళ్ళీ లింగదాస్ సార్. ఓకేనండి. సో మొత్తం చెప్పేది నేనే. ఒకవేళ పిఐ సైకాలజీ కూడా క్లాసెస్ లైవ్ చెప్పాల్సి వస్తే అది చెప్పేది కూడా నేనే. ఓకేనమ్మా. నో ఫాయిజ్ సయ్యద్, ఎట్టి పరిస్థితుల్లో యూట్యూబ్లో కంటిన్యూ చేయం. ఏదో ఒకరోజు వారానికి ఒకటో లేకపోతే హాఫ్ క్లాసు అట్లా మనము క్లాసెస్ చెప్పడానికి చూస్తాం. ఓకేనండి. Madhuri KCR, okay, good evening అమ్మా. I'm new to learn, good. Okay, clear. Yeah, if you are not available to attend the live classes, we provide recorded classes also. మనం రికార్డెడ్ క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేస్తామమ్మా. లైవ్ అయిపోగానే సేమ్ లైవ్ క్లాస్ మీకు యాప్లో అప్డేట్ అవుతుంది, యాప్లో మీరు చూసుకోవచ్చు లైవ్ అయిపోగానే. Okay okay, clear, thank you.